శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామాలు ఇదివరకు 51 శ్లోకాలు వాటి అర్థాన్ని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 52వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. అంతకుముందు ఒక మాట, అందరూ లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదవండి. వీలైతే రోజుకు 2-3 సార్లు, 3 కాలాలు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా చదివితే మీరు కోరుకున్న ఫలితాలు తొందరగా ప్రాప్తిస్తాయి. లేదు స్లోగా మనకి ఫలితాలు రావాలనుకుంటే రోజుకు ఒకసారి చదువుకున్నా సరిపోతుంది. అయితే ఈ 52వ శ్లోకం ఏమిటంటే, సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి. అంటే సర్వశక్తిమయి అంటే అన్ని శక్తులు కలిగినది. అమ్మకు శక్తులు ఉన్నాయి, ఏమైనా చేయగలదు జగన్మాత. శక్తి సేనలే అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సర్వమంగళ అంటే సర్వమంగళ స్వరూపిణి, శుభదాయకమైన స్వరూపం గలది, మంచి మంగళకరమైన స్వరూపం కలిగినది అమ్మ. సద్గతి ప్రద అంటే సద్గతులను మనకు కలిగిస్తుంది, మంచి గతులు కలిగిస్తుంది, మంచి నడవడికను పెంపొందిస్తుంది, మంచి నడవడికను ఇస్తూ అలాగే మంచి చిట్ట చివరికి మానవ జన్మలో మనము మంచిగా నడుస్తూ మంచిగా సుఖ సౌఖ్యాలను పొందుతూ అమ్మయందు భక్తిని నిలుపుతూ అదేవిధంగా చనిపోయిన ఆఖరి క్షణంలో కూడా మంచి గతులు మనకి కలిగేటట్టు, మంచి జన్మ లభించేటట్లు చేస్తుంది. సర్వేశ్వరి అంటే ఈ జగత్తునంతటికీ అధికారిని, మహారాణి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటారు. సర్వేశ్వరి అంటే ఈ జగత్తునకే అమ్మ మహారాణి, అధికారిని. సర్వమయి అంటే అన్నిటా వ్యాపించేది, అన్నిట్లో కూడా వ్యాపించినది అమ్మ సర్వమయి. సర్వమంత్ర స్వరూపిణి, అన్ని మంత్రాలలో కూడా అమ్మ స్వరూపం, అమ్మ స్వరూపమే, అన్ని మంత్రాలు కూడా అమ్మ స్వరూపమే అని ఈ శ్లోకం యొక్క భావం.
అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లలితా సహస్రనామాలు అలాగే మంచి విషయాలు కొన్ని చెప్తాను. వాటిని నాకు తోచినవి, నాకు తెలిసినవి, నేను అనుభవపూర్వకంగా నేర్చుకున్నవి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, లైక్ చేయండి. అలాగే లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదవండి. ఇంకా ఎన్నో ఉపయుక్తమైన విషయాలను మీకు మునుముందు చెప్పదలుచుకున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా నా వీడియోస్ చూస్తారని, నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.